ఐదు దశాబ్దాలుగా టీమిండియా ఎదురుచూస్తున్న కల నెరవేరింది.
Taste Daily. Taste the Daily.
రెండుసార్లు ఫైనల్కు చేరుకొని కూడా కప్ను గెలవలేకపోయిన మన అమ్మాయిలు ఈసారి సొంత గడ్డపై రికార్డు విజయం సాధించారు. టోర్నీ నాకౌట్ ముందు వరకు కూడా అంతగా రాణించని అమ్మాయిలు ఫైనల్కు చేరుకొని కప్ చేజిక్కించుకొని సత్తా చాటారు. ఈ టోర్నమెంట్ మొదటి నుంచి ఎన్నో అవమానాలు, ట్రోల్స్ను ఎదుర్కొంటూ కూడా బలంగా నిలబడి తామేంటో నిరూపించుకున్నారు. ఉత్కంఠభరితంగా సాగిన ఫైనల్ మ్యాచ్లో దక్షిణాఫ్రికాపై యాభై రెండు పరుగుల తేడాతో నెగ్గిన హర్మన్ప్రీత్ సేన మొట్టమొదటిసారిగా వరల్డ్ కప్ను అందుకుంది. ముందుగా బ్యాటింగ్కు దిగిన భారత్ యాభై ఓవర్లలో ఏడు వికెట్లకు రెండు వందల తొంభై ఎనిమిది పరుగులు చేసింది. ఆల్రౌండర్ Deepti Sharma బ్యాట్తో పాటు బాల్తో సౌత్ ఆఫ్రికాపై దాడి చేసిందని చెప్పాలి. అనుకోకుండా టీంలోకి వచ్చిన Shafali Verma బ్యాటింగ్, బౌలింగ్తో అద్దరగొట్టింది. చేజింగ్లో దక్షిణాఫ్రికా నలభై ఐదు పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల నలభై ఆరు పరుగులకు ఆలౌట్ అయింది. దక్షిణాఫ్రికా కెప్టెన్ వోల్వార్ట్ సెంచరీ కూడా వృధా అయింది. మ్యాచ్ ప్రారంభంలో వికెట్స్ను కాపాడుకుంటూ సఫారీలు భారత్ను ఒత్తిడికి గురిచేశారు. కానీ కొద్దిసేపటికే వరుస వికెట్లు కోల్పోవడంతో మ్యాచ్ ఒక్కసారిగా భారత్ వైపు తిరిగింది. రెండు వందల ఇరవై ఒక్క రన్స్కే ఎనిమిది వికెట్లను కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. చివరి రెండు వికెట్లు కూడా నాలుగు పరుగుల తేడాలోనే పడడంతో భారత్ ఘన విజయం సాధించింది.
Taste Daily. Taste the Daily.